ఫిబ్రవరి 12వ తేదీ అఖిల భారత సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో అయ్యప్ప గుడి నుండి ఆటో కార్మికులు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా ఫిబ్రవరి 12వ తేదీ భారతదేశ వ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉన్నారు కార్మికులు. మరి నెల్లూరులో ఈరోజు అయ్యప్ప గుడి సెంటర్ నుంచి ఆటో ర్యాలీ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆటో కార్మిక సంఘం గౌరవ అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నాము. సార్, చెప్పండి సార్, ఈ యొక్క 12వ తేదీ జరగబోయేటువంటి సమ్మెలో మీరు పాల్గొనాలని, కార్మికులు పాల్గొనాలని మీరు చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎలా పిలుపునిస్తున్నారు?
అనేక దశాబ్దాల నుంచి కార్మిక వర్గం ప్రాణత్యాగం చేసి పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కుల్ని, చట్టాలని నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం వాటిని 4 చట్టాలకే పరిమితం చేసి వాటిని కూడా బలహీనపరిచి అందులో సారం లేకుండా చేసి ఈరోజు వచ్చింది.
పట్టుకో, మీరు అటు ఇటు చెప్తుంటే ఏం పడలే.
దీనివల్ల కార్మిక వర్గానికి ఎలాంటి ఉపయోగం లేదు. దీన్ని వ్యతిరేకిస్తూ భారతదేశం మొత్తం సమ్మె చేస్తుంది. ఆ సమ్మెని సన్నాహకంగా ఈరోజు ఈ ఆటో కార్మిక సంఘం, నెల్లూరు రూరల్ కార్మిక సంఘం ప్రదర్శన నిర్వహిస్తున్నారు.
ఇప్పుడు మరొక నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఈ యొక్క సమ్మెకి ఎలా సమాయత్తం అవుతున్నారు కార్మికులు? ఎవరినైతే మాట్లాడతారో వాళ్ళే తీయాలి.
ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తేదీన కార్మికులందరూ కూడా కదం దొక్కుతా ఉన్నారు. కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకురావడమే కాకుండా ఈరోజు రవాణా రంగంలో కూడా విపరీతమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి రవాణా రంగం మీద భారం పడే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చట్టం చేసింది.
నువ్వు అటు ఇటు తిప్పకూడదు.
యాక్సిడెంట్ల విషయం కావచ్చు, అదేవిధంగా లైసెన్సుల విషయం కావచ్చు, అనేక విషయాల్లో కూడా మొత్తం ప్రైవేటైజేషన్ చేసేటువంటి విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చర్యలు పూనుకుంటా ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి రేపు ఫిబ్రవరి 12వ తేదీన జరిగేటువంటి ఈ సమ్మెలో ఆటో కార్మికులు, రవాణా రంగ కార్మికులు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి.
కట్ చేయబాకు. 12వ తేదీ జరిగేటువంటి ఈ యొక్క సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి కార్మికులకు ఈరోజు ఈ యొక్క ఆటో కార్మికులు పిలుపునిస్తా ఉన్నారు. ఇప్పుడు అయ్యప్ప గుడి నుంచి
ఆటో ట్రాన్స్పోర్ట్ జిల్లా కార్యదర్శి.
ఇప్పుడు మరొక నాయకుడు, ఆటో కార్మికుల యొక్క సంఘం నాయకులు, ఆయన అడిగి తెలుసుకున్నాం. ఆయన ఏం పాల్గొని చెప్పారు.
సోదరులారా, ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత
లోగో పడద్దా?
ఈ భారతదేశం మొత్తాన్ని పెట్టుబడిదారులకి అప్పలంగా అప్పగించే దాంట్లో భాగంగా
తల కట్టు కాకూడదు.
స్వతంత్రం ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా కాలరాసి ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజల్ని ఆధునిక బానిసలుగా
లోగో పడద్దా?
వెనకరా.
తయారు చేసే విధంగా గతంలో సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా తయారు చేసి ఆధునిక బానిసల్ని భారతదేశంలో తయారు చేసేటటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
వాయిస్ రాదు.
ఈ యొక్క ప్రయత్నానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఫిబ్రవరి 12వ తారీఖున కార్మిక వర్గం అంతా కూడా ఈ సవరించినటువంటి లేబర్ కోడ్లు మొత్తాన్ని రద్దు చేయాలనేటటువంటి పద్ధతుల్లో వీధుల్లోకి వస్తున్నారు. అంతేకాకుండా సోదరులారా, అసంఘటిత రంగంలో దాదాపు ఈ భారతదేశంలో రవాణా రంగం మీద ఆధారపడి జీవించేటటువంటి కార్మిక వర్గం దాదాపు 6 కోట్ల మంది ఉంది. ఈ 6 కోట్ల మందికి సంబంధించినటువంటి ఈ డ్రైవర్లకి వివి గిరి కమిటీ సిఫారసులు అమలు చేయాలని దాదాపు 20 సంవత్సరాల నుంచి లారీ ట్రాన్స్పోర్ట్, అదేవిధంగా ప్రజా రవాణా వ్యవస్థలో కీలకంగా ఉండేటటువంటి ఆటో కార్మికులు అందరూ కూడా అనేక దఫాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు. వివి గిరి కమిటీ సిఫారసులు లారీ వర్కర్స్గా లారీ రంగంలో పనిచేసేటటువంటి డ్రైవర్ల సంక్షేమం కోసం ఏర్పాటు చేసినటువంటి అన్ని విషయాల్ని అమలు చేయాలని, అట్లాగే దాదాపు 30 సంవత్సరాల నుంచి డ్రైవర్లందరూ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, అట్లాగే అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గానికి ఈ యొక్క సామాజిక భద్రతతో కూడినటువంటి సంక్షేమ చట్టం ఏర్పాటు చేయాలని అనేక దఫాలుగా ఆందోళన నిర్వహిస్తున్నా కానీ చెవిటోడి చెవిలో శంఖం పోసినట్టుగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అందుకని ఫిబ్రవరి 12వ తారీఖు జరిగేటటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఈ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా అసంఘటిత రంగంలో ఉండేటటువంటి డ్రైవర్స్కి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, నిర్వీర్యమవుతున్నటువంటి రవాణా రంగాన్ని కాపాడాలని, ఆర్టీఏ కార్యాలయం ద్వారా వచ్చే సేవలన్నీ కూడా ఆర్టీఏ కార్యాలయంలోనే ఉండాలని, ఆర్టీఏ కార్యాలయాన్ని ప్రైవేటైజేషన్ ఆపాలనేటటువంటి ప్రధానమైన
లాక్ ఎలా లాక్ లాక్.
తల కట్టు.
డిమాండ్స్లో ఈరోజు మేము ఫిబ్రవరి 12వ తారీఖు జరిగేటటువంటి దేశవ్యాప్త సమ్మెలో పాల్గొంటున్నాం. అందులో భాగంగానే నెల్లూరు రూరల్ ఆటో కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగేటటువంటి ఈ ర్యాలీలో ఈ యొక్క డిమాండ్స్ అన్ని కూడా ప్రభుత్వానికి తెలిపే విధంగా మేము ఈ ర్యాలీ ప్రారంభిస్తున్నాం. కామ్రేడ్స్,
క్షణం క్షణం అనుక్షణం నిరంతరము ఈ యొక్క డ్రైవింగ్ వృత్తిలో ఉండి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారంట.
లారీ రంగంలో.
అయితే ఇప్పుడు వరకు అటువంటి సంక్షేమ బోర్డు లేకపోవడం వల్ల ఈ యొక్క అసంఘటిత కార్మికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి రేపు 12వ తేదీ జరగబోయేటువంటి కార్మిక సమ్మెలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని చెప్పి వాళ్ళు పిలుపునిస్తా ఉన్నారు.